గురుకుల ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసేందుకు వచ్చిన పిల్లలకు చుక్కలు చూపిస్తున్న గురుకుల పాఠశాల ప్రిన్సిపల్, అధికారుల పర్యవేక్షణ ఏది? తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణ పరిధిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలికల ఐదో తరగతి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కి పిల్లలు హాజరు కాగా వారికి పెద్ద సమస్య ఎదురైంది. పిల్లలకు రూమ్లు తెలియక ఇబ్బంది పడుతుంటే గురుకుల పాఠశాల సిబ్బంది మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు అని ఎగ్జామ్ కి వచ్చిన పిల్లల తల్లిదండ్రులు వాపోతున్నారు. ఈ సందర్భంగా పిల్లల తల్లిదండ్రులు మాట్లాడుతూ హాల్ టికెట్స్ పట్టుకుని రూమ్ నంబర్లు తెలియక ఇబ్బంది పడుతూ ఉంటే కనీసం స్కూల్ సిబ్బంది ఒక్కరు కూడా కనబడకపోవడం ఇబ్బందికరంగా అనిపించిందని, పలుకుబడి ఉన్న వాళ్ళని స్కూల్లోకి వాళ్ళ పిల్లలను తీసుకువెళ్లే విధంగా ప్రిన్సిపల్ మరియు అధికారులు ఏర్పాట్లు చేశారా అని పిల్లల తల్లిదండ్రులు అక్కడ ఉన్న సిబ్బందిని ప్రశ్నించారు. దీనిపై ఉన్నతాధికారులు స్పందించాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చేయాలని తల్లిదండ్రులు మీడియా ముందు వాపోయారు.
నానా రూమ్ నెంబర్ తెలదు నీకా? రూమ్ నెంబర్ తెలదు నానా? ఎట్రా రూమ్ నెంబర్ తెలదా?
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.